ఎలగందల కోట లేదా కిలా అని కూడా అంటారు. ఇది కరీంనగర్కు దగ్గరలో ఉంటుంది. వెలిగందులుగా పేరుగాంచిన ఎలగందల్ కోట కాకతీయుల కాలంలో, ఆ తరువాత ముసునూరి నాయకులు అంటే రేచర్ల పద్మనాయకులు శత్రు దుర్భేద్యమైన కోటగా ఉండేది. రేచర్ల అనపోత నాయకుడు రాచకొండ నుంచి పరిపాలించినప్పుడు ఈ కోట సబ్బినాడు అధిపతి అయిన ముప్ప భూపాలుని ఆధీనంలో ఉండేది. ముప్ప భూపాలుని మంత్రి కేశన సోదరుడైన కందన దుర్గాధిపతిగా ఉండేవాడు. క్రీస్తు శకం పదహారవ శతాబ్దంలో ఈ కోట కుతుబ్ షాహీల ఆధీనంలోకి వచ్చింది. కినాముల్ ముల్క్ స్థానిక పాలకుడైన జగదేవరావు కిలేదారుడుగా ఉన్నారు. తరువాత ఈ కోట మొఘల్ నియంత్రణలోకి వచ్చింది. ముబారిజ్ ఖాన్ కిలేదారుడుగా ఉండేవారు. ఆసిఫ్ జాహీ వంశానికి చెందిన నిజాముల్ ముల్క్ క్రీస్తు శకం పదిహేడు వందల ఇరవై నాలుగు నుండి పదిహేడు వందల నలభై ఎనిమిది సంవత్సరంలో పాలనలో ముబారిజ్ ఖాన్ తరువాత అమీర్ ఖాన్ కిలేదారు అయినాడు. నవాబ్ సలాబత్ జంగ్ పాలనలో మీర్జా ఇబ్రహీంఖాన్ దంసా ఈ కోటను పరిరక్షించేవారు. క్రీస్తు శకం పదిహేడు వందల యాభై నాలుగులో ఇబ్రహీంఖాన్ దంసా ఈ కోటను పునరుద్ధరించి పటిష్ఠపరిచినాడు. సికిందర్ షూ పద్దెనిమిది వందల మూడు నుండి పద్దెనిమిది వందల ఇరవై మూడు పాలనలో బహదూర్ ఖాన్ తరువాత కరీముద్దీన్లు కిలేదారులుగా ఉన్నారు. ఈ కరీముద్దీన్ పేరునే కరీంనగర్గా ఏర్పడింది. ఆరో నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాన్ జిల్లాలను పునర్ వ్యవ వ్యవస్థీకరించినప్పుడు క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఐదులో జిల్లా కేంద్రాన్ని ఎల్గందుల నుంచి కరీంనగర్కు మార్చారు. ద్వారాలు గల ఈ కోట ఒకదాని తరువాత ఒకటి రెండు ప్రాకారాలు కలిగి అందులో మసీదు, చంద్రకాంత్ బావి, మరో రెండు బావులు, ఆంజనేయ ఆలయం, యాభై వరకు బురుజులు మొదటి ప్రాకారంలో ఉండగా రెండో ప్రాకారంలో ఆయుధాగారం, జైలుఖానా, బందీఖానా, రాణిమహల్, అశ్వశాల, మసీదు, నీలకంఠేశ్వరాలయం, రెండు బావులు ఉన్నాయి. రెండు వందల యాభై వరకు మెట్లెక్కిన తరువాత కొండమీద కొలనులు, నరసింహస్వామి దేవాలయం, బురుజులు, ఫిరంగులు, ఈగ మినార్ కలిగిన మసీదు ఉన్నాయి. ఇదంతా పురావస్తు శాఖ వాళ్ళు తెలుసుకొని అక్కడ ముందుగా ఒక పలక క్రియ పలకను పెట్టి దానిపైన ఇదంతా చెక్కి పెట్టారు. ఎవరైనా వెళ్ళి చూడొచ్చు.
ఎంతో అద్భుతమైన మన పురాతన కట్టడాల గురించి ఇంకెన్నో విషయాలు ఇలానే తెలుసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.